మా సాయి గారు తెస్తాడు.
హాయ్ అండి, welcome to Charan R1 YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
నేను కాదు, నువ్వు ఉండగా నాకెందుకే బాధ?
ఫార్వర్డ్ మీ శివ.
అక్కడ మధ్యలో ఒకటి ఆడుతుందా?
ఈరోజు మేము వైజాగ్ కాలనీలో బోటు ప్రయాణం చేయాలని, అంటే వైజాగ్ కాలనీకి వద్దాం అనుకున్నాం.
గదిగుతావా నువ్వు?
మేము అనుకోకుండా ఇట్లా బోటు ప్రయాణం అనేది స్టార్ట్ చేసినాం. ఇగో మా ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, హాయ్ చెప్పండి అందరూ.
హాయ్, నేను కనపడలే. హాయ్.
ఇగో ఇట్లా మేము సాగర్లా అది ఇట్లా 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 సాగర్లా మేము అనేది బోటు ప్రయాణం అనేది చేస్తున్నామండి. చాలా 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 ఎక్సైట్మెంట్ గా, మస్తు కొత్తదనంగా, అంటే ఒక వాటర్ లో ఇట్లా ఇట్లా అనేది మాకు చాలా చాలా ఎక్సైట్మెంట్ గా అయితే ఉన్నదండి. ఇదిగోండి చూడండి, ఇట్లా వైజాగ్ కాలనీలో మేము ఒక వాటర్ లో ఇలా బోట్ ప్రయాణం అయితే చేస్తున్నాం. చూడండి చూడండి, ఇట్లా ఇతను మాకు బోట్ ప్రయాణము ఇట్లా చేస్తున్నారు. ఇక్కడ మా ఫ్రెండ్స్ వీళ్ళంతా బోట్ ప్రయాణం చేస్తున్నాం. చాలా ఎంజాయ్మెంట్ ఉంది. ఈ గుట్టల మధ్యలో ఒకసారి బోట్ ప్రయాణం చేస్తుంటే ఒక కొత్తదనంగా, ఎక్సైట్మెంట్ గా, ఒక సముద్రంలో పోతున్నట్టుగా ఒక పెద్ద ఒక చూడండి, ఇట్లా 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 వాటర్ చూడండి, వాటర్ అనేది చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నది. చాలా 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 ఎక్సైట్మెంట్, కొత్తదనంగా ఇట్లా అంటే నేను వాటర్ అయితే నేను ప్రయాణం చేయలేదు, కానీ ప్రయాణం మాకు చాలా మంచిగా ఉందండి. వీలైతే మీరు గిట్ట ఎప్పుడైనా ఒకసారి విజిట్ గా రావాలి. మా డ్రింక్ అయితే సేవించేవాడు కళ వచ్చింది, ఇద్దరు పేరు సైదులు. చూసారా అండి, మా ఫ్రెండ్స్ అయితే ఈ వీకెండ్ అయితే చాలా చాలా ఎంజాయ్మెంట్ అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నాము. బోట్లో గిట్ట పోతున్నాము. ఇటు ఇదంతా సాగర్ వాటర్ అండి. సాగర్లోనే కొంచెం దూరం నుంచి కొంచెం దూరం అయితే తీసుకుపోతారు. బోట్ కిరాయి గిట్ట వచ్చేసి అవైలబుల్ గా ఒక 800 రూపీస్ ఏమో అవుతుంది. ఒక బాగానే ఒక వాటర్ లో మనకు ఒక 2 పర్లాంగ్ దూరం, అంటే ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అనేది వాటర్ లో గడపడానికి చేస్తారండి. చాలా అయితే చాలా చాలా మంచిగా ఉందండి. చుట్టూ వాటర్, అందులో మనం బోట్ ప్రయాణం చేస్తున్నాము. ఆ అవతల వైపు పోయి అక్కడ ఒక 10 మినిట్స్ అనేది గడిపి తర్వాత మళ్ళా యథావిధిగా సేమ్ బీచ్కి అయితే వస్తాము. ఇతను సురేష్ అంటే పొద్దు నుంచి చాలా అక్కడ ఉన్నాడు. చూడండి, చూడండి వాటర్ అయితే చాలా చాలా బాగా ఉంది. చూడండి వాటర్, ఇదంతా సాగర్ వాటర్ అండి. సాగర్ బాగా నిండిన చూడండి, వైజాగ్ కానీ రోడ్డు మీద దగ్గరకు వచ్చేసి వాళ్ళు పండగ అంటే ఈ పడవలు నడపడం, ఈ తీజు పండుగ అనేది ఇప్పుడు లంబాడిలో తీజు పండుగ అయితే జరుగుతుంది. వాళ్ళు పాపం ఏమి పాపం చాలా నిష్ఠతో ఉన్నారు. అగో అతను మా పడవ నడుపుతాను అతను. చూసారు కదండి. ఓకే బాయ్. అండి.
బాగా చీకటి వస్తుంది,
మధ్యలో వచ్చేసరికి మాకు ప్రజెంట్ ఐలాండ్ దగ్గరికి అయితే పోలేదు.
ఐలాండ్
మధ్యలోకి వచ్చేసరికి మాకు పెట్రోల్ అయిపోయిందండి.
పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ అయిపోయింది.
ఇప్పుడు మధ్యలో ఆగిపోయినాం మేము.
వస్తుందా చూడు.
చూడండి, ఇగో ఇగో మధ్యలో మేము ఆగిపోయినాము. ఇప్పుడు ఒక అవతల ఇంకొక పడవ వచ్చేసి పెట్రోల్ తెచ్చేసి మేము వెళ్తే గానీ మేము వెళ్ళాలి.
దగ్గర ఇంకోటి
ఇగో ఇప్పుడు పడవ అనేది ఆగిపోయిందండి. ఏమైంది అన్న పడవ?
అయిపోయిందా? ఎంతసేపు పడుతుంది ఇక్కడ?
గంట.
అరగంట మేము నీళ్ళలోనే ఉండాలా? అయ్యో చూసా కదండి, పడవ కూడా చెప్పాడు ఒక అరగంట సేపు మేము నీళ్ళలోనే ఉండాలి. ఇప్పుడు అవతల నుంచి ఒక పడవ తెచ్చి పెట్రోల్ తెచ్చి మరి ఈ పెట్రోల్ ఇల్లు పోసుకొని ఈ పడవని అవతల తీసుకుపోవాలి. ఏం పేరు నీ పేరు? నందనాయక్.
ఎప్పుడన్నా మీరు వైజాగ్ కాలనీ వస్తే
నందనాయక్ గారు అయితే చెప్పారండి, ఒక హాఫ్ అన్ అవర్ మాకు ఈ వాటర్లోనే ఉండాలి. ఎప్పుడన్నా మీరు వైజాగ్ కాలనీకి వస్తే ఈ బోట్ ప్రయాణం చేయదలుచుకుంటే చాలా రీజనబుల్ రేట్ అండి, 800కే.
మన బాబాయ్ నందనాయక్ కలవండి.
ఈ నందనాయక్ గారు మనకు లోపలికి తీసుకొచ్చి వీళ్ళందరినీ బాగా ఈ బోట్ లో మంచి ఎంజాయ్మెంట్ అయితే కల్పిస్తున్నాడు. నందనాయక్ దగ్గర మీరందరూ బోట్ ప్రయాణం చేయాల్సిందిగా కోరుతున్నాను. మా బతుకైతే ఇంకొక హాఫ్ అన్ అవర్ వరకు ఈ నీళ్ళనే ఉండాలి. ఆల్రెడీ లైట్ ఫెయిల్ అవ్వడానికి ఒక 10 minutes 20 minutes అయితే ఉన్నది. ఆల్రెడీ 6 కావస్తుంది.
పొలం కొట్టలేము.
ఇంకొక 20 నిమిషాల్లో లైట్ ఫెయిల్ అవుతుంది.
చేయాలంటే
ఆ పెట్రోల్ వస్తుందో రాదో మాకు ఈ నైటు ఈ సాగర్లోనే గడిపే ప్రయత్నం అయితే అవుతుందని నేను అయితే అనుకుంటానండి.
మధ్యలో అయిపోయింది.
చూడండి, చుట్టూ వాటరే ఉంది, ఎటు పోతానికి మాకు వీలు లేదు. పెట్రోల్ అయితే అయిపోయింది.
కార్యకర్తలు
ఇంకొక అరగంట సేపు ఇల్లే ఉండాలి.
కార్యకర్త కూడా
ఏదేమైద్ది అనేది మరి ఒక వీడియో చెప్తా అండి.
సైది గారు.
ఏమండి, ఇందాకైతే కొద్దిగా ఎగ్జైట్మెంట్ అయిందండి.
వస్తే మునిగిపోద్ది.
ఇప్పుడు ఆల్రెడీ లైట్ అంతా ఫెయిల్ అయిపోయింది, ఇంకా పెట్రోల్ అయితే రాలేదు. మా పరిస్థితి వేరే తిరిగి ఉంది, వస్తుందా రాదా అనే అతను గిట్ట వేరే తిరిగా డౌట్గా చెప్తున్నాడు.
దీనిలోనే వేస్తారా? చెప్పలే,
ఇప్పుడు ఎలా ఉంటుందో మా పరిస్థితి, ఈ నీళ్ళనే ఉండాలా ఈ నైట్ అనేది మాకే ఇబ్బందిగా ఉన్నది. ఈ ఆల్రెడీ చీకటి అనేది అయింది, ఆల్రెడీ లైట్ అనేది ఫెయిల్ అయిపోయింది, చీకటిగా అవుతుంది. మాకు డీజిల్ వస్తుందో వస్తలేదో అని భయం అవుతుంది.
భయం అవుతుంది. మా వాళ్ళ వాడికి ఈత రాదు, వాడు బిక్కు బిక్కుమని సస్తుండు ఇల్లా.
దాదాపు ఇందులో దాదాపు మేము చీకటి అంటే చుట్టూ వాటర్లో ఉన్నాం.
నన్ను చంపుతారా ఇలా అంటుండు,
కానీ ఆల్రెడీ 6:30 అవుతుంది. ఆయన ఫోన్ చేస్తే వస్తారు వస్తారు అంటారు, కానీ వస్తుందా రాదా అనేది కొంచెం భయం అయితే స్టార్ట్ అయిందండి మా లోపల.
నన్ను ఇలా చంపుతారని ఏడుస్తున్నాడు.
ఏమైతుందో చూద్దాం అన్నా. ఇప్పుడు మాలో అయితే చాలా భయం అయితే మొదలైందండి. ఇప్పుడు పెట్రోల్ రాదంట, ఏం రాదంట. చెప్పన్నా ఒకసారి, వస్తుందా?
అది మళ్ళీ అది
ఎంతసేపటికి వస్తుంది పెట్రోల్?
పెట్రోల్ ఒక్కొక్క 10 నిమిషాలు పడుతుంది.
10 నిమిషాలు పడుతుంది. ఆల్రెడీ చీకటి అవుతుంది, మేము ఈ చుట్టూ సముద్రంలో ఉన్నాం. ఎట్లా వస్తుందా పెట్రోల్ అయితే? ఖచ్చితంగా మేము సేఫ్గా అయితే వెళ్ళిపోతాం కదా.
పెట్రోల్ అయితే వస్తుంది. వెళ్ళిపోతాం.
ఓకే అండి. అమ్మాయ్యా, ఇప్పుడే పెట్రోల్ అయితే వచ్చిందండి. ఇప్పుడు మేము ఇప్పుడే ఇదైతే స్టార్ట్ అయింది. ఇప్పుడైతే మేము ఒడ్డుకి వెళ్ళిపోతున్నాము. మా ఇంతసేపు మాది ఒక చిన్నపాటి టెన్షన్ ఏరియా అయితే తట్టుకుందండి. ఆల్మోస్ట్ దాదాపు చీకటి అనేది అయిందండి. చుట్టూ చూడండి, ఇప్పుడే పెట్రోల్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మేమైతే బయటికి వెళ్ళిపోతున్నామండి. ఓకే అండి, బాయ్. మరొక వీడియోతో మీ ముందుంటాను. నా వీడియోలు జర సబ్స్క్రైబ్ చేసి జర షేర్ చేయండి, లైక్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటూ. ఓకే అండి, బాయ్.